సార్ ఏం లేదు సార్, ఈ విషయంలో జరుగుతుంది అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో నిన్న సాయంత్రం ఉభయ కుటుంబాల నుంచి కూర్చోవడం జరిగింది ఒక నలుగురు. నిన్న కొన్ని డిమాండ్స్ వాళ్ళు చేశారు వాళ్ళ తరఫున. ఈరోజు దివాకర్ గారు అని వాళ్ళకి సంబంధించి వాణి గారికి సంబంధించిన బ్రదర్ అవుతారు, ఆయన వచ్చారు. ఈరోజు అన్నయ్య గారికి వాళ్ళు చెప్పిన డిమాండ్స్ నిన్ననే నేను చెప్పాను. వాళ్ళు చెప్పిన డిమాండ్ పర్లాకిమిడిలో ఉన్నటువంటి ఫ్యాక్టరీ పాలిషింగ్ యూనిట్, దానికి సంబంధించి అది రిజిస్ట్రేషన్ చేయమన్నారు. దానికి అన్నయ్య గారు ఒప్పుకున్నారు తక్షణమే చేసేయడానికి. దాని మీద ఎటువంటి చిన్న చిన్న లోన్స్ అలాంటివి ఏమైనా క్లియర్ చేసుకుని ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాం సార్. రెండో పాయింట్, టెక్కల్లో వెంకటేశ్వర కాలనీలో బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్ కూడా దాని మీద బ్యాంక్ లోన్స్ ఏమైనా 20 లక్షలు 15 లక్షలు ఉంటే క్లియర్ చేసి అది కూడా ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసేయడానికి రెడీగా ఉన్నాం సార్.
అది లోగో ముందుకు పెట్టాలి.
లేకపోతే
కొంచెం ముందు పెట్టండి ఆడియన్స్.
మూడో పాయింట్ పిల్లలు రేపు వాళ్ళ భవిష్యత్తు కోసం సంబంధించి వాళ్ళ చదువులకి వాటన్నిటికి కూడా ఆ పాపకు సంబంధించి రెండో పాప చదువుతున్నారు, మెడికల్ MBBS చేస్తున్న అమ్మాయి. ఆ పాపకు పీజీకి అన్నింటికి కూడా ఇద్దరికి ఒకరికి కూడా అన్ని రకాలుగా చూసుకోవడానికి సంపూర్ణంగా దానికి ఒక కాగితం కూడా రాసిస్తారు సార్. వరకు వాళ్ళు అన్ని అక్కడ వరకు క్లియర్గా ఉంది సార్. ఇకపోతే ఇటీవల జరుగుతున్న ఈ రచ్చ దాదాపు 15, 16, 22 సంవత్సరాలు జరుగుతుంది వాణి గారికి శ్రీనివాస్ గారికి మధ్య. దీంట్లో మరీ మధ్యకాలంలో వీధిని ఎక్కిపోయి ఇబ్బందికరమైంది కాబట్టి 498 ఒక డైవర్స్ పిటిషన్ పడిపోయినాయి కాబట్టి ఈ రెండింటిని రచ్చ చేయకుండా మ్యూచువల్గా చేసుకుందాం ఒక ఆలోచనతో మా దృష్టి నుంచి అది మేము చెప్పాం సార్. ఒక మ్యూచువల్ కన్సెప్ట్తో డైవర్స్ అలాగే తీసుకోండి మేము చెప్పాం అతను దివాకర్ గారికి ఆల్పెద్ద మనిషిగా. లేకపోతే ఫిఫ్త్ ఇది బిల్డింగ్కి సంబంధించి వారు తదనంతరం డాక్యుమెంట్ అని రాయమన్నారు. అది రాయడం జరగదు సార్. మరి శ్రీనివాస్ గారు ఉండాలి, ఆయనకి రేపు పొద్దున్న ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు అన్నీ చూసుకోవడానికి ఉండాలి. రేపు పిల్లలకి అందరికీ చూడాలంటే అన్నీ ఉండాలి కాబట్టి అది అలాగా రాయలేని పరిస్థితి.
I news పెట్టు లేకపోతే కిందకి పెట్టు.
మిగతావన్నీ నాకు తెలిసి 90%, 90% వాళ్ళు చెప్పినట్టు అంత అనుకూలంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీడియా తరఫున మీకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ సమస్యను ఇక్కడి నుంచి క్లియర్ చేసి సహకరించాలిగా మీ అందరికీ సహకరించమని మీ అందరికీ కోరుకుంటున్నాను.
ఈ I news కింద డౌన్ చేయబ్బా, ఇప్పుడు పెట్టి నేను లోగో మీద పెట్టు.
వాళ్ళ వైపు నుంచి ఏమైనా వచ్చిందా?
వాళ్ళ వైపు నుంచి చెప్పాం సార్, నేను కూర్చున్నాం. ఈరోజు నిన్న అన్నయ్య గారితో వాళ్ళు చెప్పిన డిమాండ్స్ అన్నయ్య గారితో చెప్పిన తర్వాత వాళ్ళది ఈరోజు చెప్పాను.
Duvvada Vani
వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు సార్.
డిమాండ్ చెప్తున్నారు.
వాళ్ళు ఓకే అంటే మీ సమక్షంలో విత్ ఇన్ డేస్లో చేసేయడానికి సిద్ధం సార్. ఇమీడియట్గా నేను దగ్గర నుండి చేయించి వెళ్తాను ఇక్కడ.
Thank you.
Thank you sir. వాళ్ళు 5 డిమాండ్స్ పెట్టారు. ఆ 5 డిమాండ్స్లో కూడా మేము క్రిస్టల్ క్లియర్గా మీకు వివరణ ఇచ్చారు. మేము ఎక్కడ ఈ మాట మీదే మేము ఉంటాం సార్. నేను ఆయనతో నిన్న నైట్ అంతా చర్చించి నేను రాత్రి 2-3 గంటల వరకు ఇక్కడే ఉన్నాను. ఉదయం 11 గంటలకు వచ్చాను. వాళ్ళ తరపున లాయర్ గారు క్యాంప్ పెట్టారు. వెయిట్ చేశాను చాలాసార్లు. వాళ్ళ విషయం చెప్పాను, వాళ్ళు చెప్పాను ఖచ్చితంగా పరిష్కారం అవుతుందని కోరుకుంటున్నాను సార్. నన్ను సహకరించాలి. ఇది ఈ సిస్టమ్ ఇలాగే ఉంటుంది సార్. ఉన్నదానికన్నా ఎక్కువ చేయను. కోర్టుకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ జనరల్గా మీరు ఒకసారి మీ అందరికీ మేధావులు అందరికీ తెలుసు. సో భార్యాభర్తలు వివాహం ప్రాపర్టీస్ ఎలాగెళ్తాయి ఏంటనేది తెలుసు. విలువైన ప్రాపర్టీస్ పెట్టడం జరిగింది. ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయనకి వాళ్ళకి ఇబ్బందులు వచ్చి బయట 14-15 నెలల ముందు ఇబ్బంది వచ్చినప్పుడు బయటకు వచ్చిన తర్వాత అద్దెంట్లో ఉంటే బాగుంటుందని చెప్పి ఆయన ఖాళీ దీనికి ఎలాగ సరిగా పని.